హలో ఆల్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్కి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే ఉందండి. కానీ అది నేను షేర్ చేసుకుందాం అనుకునేసరికి నాకు ఒక బ్యాడ్ న్యూస్ అనేది తెలిసిందనమాట. ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకునే దానికంటే నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఆ బ్యాడ్ న్యూస్ని షేర్ చేసుకోవడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకుంటున్నా. అదేనండి, మన జవాన్లు యుద్ధ భూముల్లో మరణించారు కదా, అదే న్యూస్. అందులోనూ మన తెలుగువారు కూడా చనిపోయారు. మన ఛానల్కి సంబంధించి 2000 సబ్స్క్రైబర్స్ నైటే వచ్చారండి. ఆ విషయం మార్నింగ్ షేర్ చేసుకుందాం అనుకున్నా. యాక్చువల్గా ఇప్పుడు 2090 మెంబర్స్ వరకు అయితే వచ్చారు. Thank you so much అండి. ఈ ఇన్సిడెంట్ అయితే మీకు గుర్తుందా? మొన్న జరిగినటువంటి, రీసెంట్గా జరిగినటువంటి మారణకాండ ఎవరో మర్చిపోరని నేను అనుకుంటున్నా. దీని ఫలితమే ఇప్పుడు జరిగే యుద్ధం. ఒక్కసారి ఇది వినండి.
अरे नहीं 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 नहीं, हम लोग, अरे हम लोग फौज है, हम लोग, बैठो बैठो, हम लोग फौज है, बैठो बैठो।
ఎంత భయంకరమైన పరిస్థితి అండి ఇది. ఒక్కసారి వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి. వాళ్ళు పాపం చక్కగా ఎంజాయ్ చేయడానికి అయితే వెళ్ళారు. అట్లా జరుగుతుందని వాళ్ళలో ఏ ఒక్కరు కూడా అసలు అనుకోలేదు. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు ప్రాణాలతో లేరు. వీళ్ళు తిరిగి మళ్ళీ ప్రాణాలతో ఇంటికి వెళ్తారో లేదో కూడా వాళ్ళకి తెలీదు. చిన్నపిల్లలు, ఎంతమంది చిన్నపిల్లలు, ఆడవాళ్ళు గజగజ వణుకుతూ నిస్సహాయ స్థితిలో వాళ్ళ వాళ్ళని కోల్పోయి, ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆ సిచ్యువేషన్లో ఉన్నట్లు ఇమాజిన్ చేసుకోండి. You can't కదా, అస్సలు అంటే అస్సలు ఇమాజిన్ చేసుకోలేరు. అసలు తలుచుకుంటేనే భయం వేస్తుంది. బట్ వాళ్ళు ఆ ప్లేస్లో ఉండి ఎంత పెయిన్, ఎంత నరకం అనిపించారు కదా. వాళ్ళతో పాటు వచ్చిన మగవాళ్ళను మాత్రమే చంపేశారు. ఇంటికి పెద్ద దిక్కు మగ దిక్కుని చంపేశారు. వాళ్ళ బాధని వర్ణనాతీతం అనమాట. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునేసరికి చాలామందికి చాలా టైం పట్టిందంట. వాళ్ళు సడన్గా వచ్చారు. రావడంతో ఆ షూట్ చేసేయడం, మీరు వాళ్ళకి సంబంధించి ఆ ఖురాన్ చదవమని చెప్పడం ఇట్లా వెంటనే జరిగిపోయింది. ప్రాంక్ అనుకున్నారంట, వాళ్ళు గెస్ చేయలేకపోయారు. ఏదేమైనా జరిగిన నష్టాన్ని అయితే పూడ్చలేనటువంటి నష్టం అండి. ఇప్పుడు మనం ఎందుకు ఊరుకోవాలి ఇంతమంది అమాయకమైన ప్రజల్ని?
अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।
అర్థమైందా? ఇక్కడ మోడీ గారు కూడా చెప్తున్నారనమాట, యుద్ధం చేసే సమయం అయితే వచ్చేసిందని. దానికి ప్రతిఫలమే మన ఇండియన్స్ని అతి దారుణంగా, కిరాతకంగా ఎవరినైతే చంపేశారో దానికి ప్రతిఫలం అనమాట ఇది. పాకిస్తానీ తీవ్రవాదులకు సంబంధించిన లీడర్ అయితే ఎవరైతే ఉన్నాడో అతన్ని హతం చేయడం అయితే జరిగింది. అది కూడా ఎవరు చేశారంటే ఆశ్చర్యపోతారనమాట. ఆపరేషన్ సింధూర్ పేరుతో మన ఇండియాకి చెందినటువంటి ఇద్దరు లేడీస్ అనమాట.
ఈ ఆపరేషన్ సక్సెస్ చేసింది. ఆపరేషన్ సింధూర్ అనే పేరు కూడా ఎంతో గొప్పగా ఈ ఆపరేషన్కి అనేది పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఎవరైనా తెలుసుకోకపోతే ఈ ఆపరేషన్ సింధూర్ అనే నేమ్ గురించి, అసలు ఈ పేరు ఎందుకు పెట్టారనే విషయాన్ని అయితే తప్పకుండా తెలుసుకోవాలండి. మీరు చూస్తున్న విజువల్స్లో పాకిస్తాన్ టెర్రరిస్ట్ నాయకుడిని చంపేస్తే పోలీసులు కూడా వాళ్ళకి మద్దతు తెలపడం అయితే జరిగింది. కనిపిస్తున్నారు కదా, మన ఇండియన్ ఆర్మీకి సంబంధించిన లేడీ సింగర్స్ అనమాట చంపేసింది ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో. వాళ్ళు ఎవరంటే వీళ్ళే అన్నమాట. భారత నారీ శక్తి colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh అనమాట. వీళ్ళిద్దరే అండి ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ చేసింది. ఎంతో గొప్ప గౌరవప్రదమైన ఆ పదవుల్లో ఉంటూ వాళ్ళు ఎంతో చక్కగా ఈ ఆపరేషన్ అనేది సక్సెస్ చేశారు. ఈ ఆపరేషన్ సింధూర్లో ఆ నాయకుడితో పాటు, టెర్రరిస్ట్ నాయకుడు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడితో పాటు చాలామంది మృతి చెందడం అయితే జరిగింది, గాయపడడం జరిగింది. అక్కడ పాకిస్తాన్లో నిరసనలు అనేది కొనసాగిస్తున్నారనమాట. దీనికి పాకిస్తాన్ ప్రతిచర్యగా వెంటనే మన ఇండియా మీదకి ఇట్లా డ్రోన్ దాడులు అయితే చేయడానికి అయితే ప్రయత్నిస్తే మన వాళ్ళు విజయవంతంగా ఆ డ్రోన్లను గాల్లోనే పేల్చేయడం అయితే జరిగింది. దానికి ప్రతీకార చర్యగా మళ్ళీ పాకిస్తాన్ మీద, ఇప్పుడు మీకు విజువల్స్లో కనిపిస్తుంది కదా, అది పాకిస్తాన్కి సంబంధించిన ప్రాంతం అనమాట. దగ్గర దగ్గర 1600 కోట్ల ఆస్తి నష్టాన్ని అయితే వాళ్ళకి మన ఇండియా తీసుకొచ్చింది అనమాట. అంటే మన ఇండియా దాడి చేయడం వల్ల పాకిస్తాన్ మీద 1600 కోట్ల నష్టం అయితే వాటిల్లింది. మళ్ళీ ఈ పాకిస్తాన్ మీద దాడి తర్వాత మళ్ళీ జమ్మూ అండ్ కాశ్మీర్ మీద దాడి చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు మీకు విజువల్స్ అయితే కనబడుతున్నాయి కదా, ఇది మన ఇండియాలో జమ్మూ అండ్ కాశ్మీర్ మీద చేసినటువంటి దాడి. అందులో కొంత ప్రాంతం అయితే మన ప్రాంతం ధ్వంసం అయితే అయింది. తర్వాత ఒక లేడీ కూడా చనిపోయారనమాట. ఒక మహిళ అయితే అక్కడ మృతి చెందడం అయితే జరిగింది.
हेलो भाई साहब, चलिए, चलते रहो, कोई भी यहाँ पे खड़े नहीं रहेगा।
ఇది ఢిల్లీ మన రాజధాని అండి. అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉంది, పాకిస్తానీలు అక్కడ దాడి చేస్తారు, దాడి చేసే అవకాశం ఉందని చెప్పి అక్కడ రాత్రి టైంలో ప్రజలను బయట తిరగొద్దు, వెంటనే ఇళ్ళకి వెళ్ళిపోమని హెచ్చరిస్తా ఉన్నారనమాట.
और अपने अपने घर पे चले जाए। सब लोग अपनी दुकानों की, अपने घरों की, अपनी गाड़ियों की लाइट।
జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా ఇట్లా అనౌన్స్ చేస్తున్నారనమాట. అంటే రాత్రి టైంలో బయటకు రాకూడదు, యుద్ధం కంపల్సరీగా జమ్మూ అండ్ కాశ్మీర్ని టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రమాద సమయంలో మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎప్పుడైనా దాడులు జరగవచ్చు అని చెప్పేసి అక్కడ స్కూళ్ళకి, ఆఫీసులకి సెలవులు అయితే ప్రకటించడం జరిగింది. ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడం జరిగింది అనమాట.
జమ్మూ అండ్ కాశ్మీర్లో ధ్వంసం చేశారనమాట. పాకిస్తాన్ దాడి చేయడం అయితే జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇళ్ళు, ఇట్లాంటి ప్రాంతాలన్నీ ఇట్లా నేలమట్టం అవడం అయితే జరిగింది. లక్కీగా ప్రజల అవేర్నెస్ తీసుకొచ్చి అక్కడ నుంచి ప్రజలను క్షేమకరమైన ప్రాంతాలకి తరలించడం వల్ల ప్రాణ నష్టం అయితే అది పెద్దగా ఏం జరగలేదు. ఒకే ఒక చోట మాత్రం ఒక మహిళ అయితే చనిపోవడం జరిగింది. లక్కీగా ముందే అవేర్నెస్ తీసుకురావడం వల్ల అక్కడ పెద్ద మోతాదులో ఎక్కువ మొత్తంలో ప్రాణ నష్టం అయితే జరగలేదు. అది కేవలం కేవలం అయితే వర్డ్ అయితే యూజ్ చేయకూడదు. మన ఇండియన్ ఆర్మీ వల్లేనండి. వాళ్ళు ఉండడం వల్లే మనం ఇంత ప్రశాంతంగా తిని హ్యాపీగా పడుకోగలుగుతున్నాం, నిద్రపోగలుగుతున్నాం. ఈ రోజు అయితే యుద్ధం జరుగుతుందని కాదు, ప్రతిరోజు మన ఇంట్లో హ్యాపీగా ఉంటున్నాం అంటే దేశ బోర్డర్లో వాళ్ళు ప్రాణాలకు తెగించి పోరాడటం వల్లనే. ఎక్కడో కదా యుద్ధం జరిగేది, ఇక్కడైతే జరగట్లేదు కదా అని నిర్లక్ష్యంగా అయితే అస్సలు ఎప్పుడైతే ఉండొద్దండి. మీరు అసలు అక్కడ వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి. మనమైతే ప్రాణాలకు తెగించి అక్కడ ఒకరి కోసం అయితే ప్రాణం పెడతామా, కానీ మన కోసం వాళ్ళు ప్రాణం పెట్టి దేశ బోర్డర్లో ప్రాణాలు అయితే అర్పిస్తున్నారు. నిన్న జరిగిన యుద్ధంలో కొంతమంది జవాన్లు అయితే చనిపోయారండి. ఇది మన తెలుగు ప్రాంతానికి చెందినటువంటి జవాన్ కుటుంబం. తల్లి చూసారు ఎంత బాధతో రోధిస్తుందో. నిండా 25 ఏళ్ళు కూడా లేవు. చిన్న వయసులోనే యుద్ధ భూమిలో ప్రాణాలను కోల్పోయాడు. ఎవరి కోసం అండి? మన కోసం కోల్పోయాడు. బోర్డర్లో ఒకరు చనిపోయారంటే మన ఇండియా అంతటి కోసం, నీ కోసం, నా కోసం, అందరి కోసం అనమాట. సో అందరు బాధ్యతాయుతంగా ఉండండి. బోర్డర్లో మన జవాన్లు మన కోసం వాళ్ళు ప్రాణాలు పణంగా పెట్టి దేశం కోసం పోరాడుతుంటే మనం మాత్రం దేశంలో అంతర్గత గొడవలతో చస్తున్నాం, అంతే కదా.